తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ ఏకలవ్య గురుకుల పాఠశాలను సందర్శించారు సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం. తహసీల్దార్, ఎంపీడీఓ, ఎంఈఓ, ప్రిన్సిపల్తోనూ ఎస్ఐతోనూ విద్యార్థులతోనూ మాట్లాడి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న ఎమ్మెల్యే. విద్యా సంవత్సరం ఏప్రిల్తో ముగియతూ ఉండడంతో ఉన్న నాలుగు నెలలు ఎలాంటి సమస్యలు విద్యార్థులకు కలవకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందని ఐటీడీఏ ప్రాజెక్ట్ డైరెక్టర్తో చరవాణి ద్వారా సంభాషించారు ఎమ్మెల్యే ఆదిమూలం. బ్రేక్ఫాస్ట్ సమయంలో విద్యార్థులతో భోజన సదుపాయాలపై ఆరా తీశారు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. పిల్లలకు ఆహార విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలని, నాణ్యతతో కూడిన భోజనం విద్యార్థులకు అందించాలని ప్రిన్సిపల్కు సూచించారు. విద్యార్థులు గాని వారి తల్లిదండ్రులు ఏవైనా ఫిర్యాదులు చేస్తే చర్యలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. తహసీల్దార్, ఎంపీడీఓ, ఎంఈఓ, ఎస్ఐ వారంలో ఒక్కసారైనా పాఠశాలను సందర్శించాలని ఆదేశించారు.
ఎలా అన్నా ఇరికించాలని చెప్పి దాన్ని వీడియో తీసి హెడ్ ఆఫీస్ పంపించి హెరాసింగ్ అని చెప్పారు సార్. అక్కడికి వెళ్తే జాయింట్ సెక్రటరీ గారితో నేను మాట్లాడుతున్నప్పుడు నీకు ఆదిమూలం గారికి అది సంబంధం ఏంటి?
కానీ ఇప్పుడు what about result?
Result నన్ను ట్రాన్స్ఫర్ చేశారు సార్, ఓజీలకి ట్రాన్స్ఫర్ చేశారు సార్. అందులో రీజన్ కూడా ఏం లేదు sir.
I am not relieving, sir. I am not relieving. हाँ हाँ I am not relieving him.
ఇది present December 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 January, February, March.
हाँ, ये ये working sir. I write this letter to secretary madam. Is this this, this is not time to?
Don't don't
No, no, I am not relieving. I am not relieving. Already officers को कह दिया मैंने, I am not relieving.
madam madam hello madam.
ST పిల్లలకు వర్క్ చేయడం నాకు వరం సార్. ఇంత కలెక్టర్ వచ్చినా కూడా నువ్వు ఇంతవరకు ఫీడ్బ్యాక్ తీసుకోవాలి వీళ్ళ పిల్లల దగ్గర నుంచి.
మూడు నెలల ముందు మూడు నెలల ముందు సమస్య కూర్చొని మాట్లాడుకుంటాము. ఇది ఏకలవ్య పాఠశాల రాజుతరగతి. హలో.